రామ్ చరణ్ గారి క్యారెక్టర్ కానీ ఆయన నటన కానీ నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుందన్నమాట. ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే రామ్ చరణ్ గారు రామ్ చరణ్ గారు ఆల్రెడీ పెద్ది మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా ఫైనల్కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇయర్ మార్చి ఇరవై ఆరో తారీఖు ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి అంత సిద్ధమైతే చేస్తున్నారు. ఈ మధ్య కాలంలోనే ఈ సినిమాకి సంబంధించి ఒక సాంగ్ కూడా బాగా వైరల్ అయితే అయింది, చికిరి అనే సాంగ్. ఈ సాంగ్కి సంబంధించి సోషల్ మీడియాలో కూడా చాలామంది కొన్ని వీడియోస్ అయితే మాత్రం చేస్తూ ఉన్నారు. ఆ సాంగ్ మీద అంత సూపర్ డూపర్ హిట్ అయింది. అయితే రామ్ చరణ్ గారు ఈ సినిమా తర్వాత నెక్స్ట్ ఏ మూవీలో నటించబోతున్నారు అనేది ప్రతి ఒక్కరిలో చాలా క్యూరియాసిటీ అయితే పెంచేసింది అనమాట. దానికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రిలీజ్ అయింది. రామ్ చరణ్ గారు నెక్స్ట్ ఏ మూవీలో నటిస్తున్నారు, ఎవరు డైరెక్ట్ చేయబోతున్నారు అనేది ఒక క్లారిటీ అయితే వచ్చింది. అయితే ఈ సినిమా ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుంది ఏంటనేది చర్చించుకుందాం. ఫస్ట్ ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఒక కామెంట్ కూడా చేయండి ఈ వీడియో గురించి. ఇక మనం వీడియోలోకి వెళ్తే రామ్ చరణ్ గారు RC seventeen అనే వర్కింగ్ టైటిల్తో ఈ సినిమా అయితే రాబోతున్నారు అనేది ప్రస్తుతానికి ఒక సమాచారం. అయితే వీళ్ళు ఎవరి కాంబినేషన్లో నటించబోతున్నారు, ఎవరి కలయికతో వీళ్ళిద్దరి సినిమా వస్తుంది అనేది కనుక మనం మాట్లాడుకుంటే రంగస్థలం మనందరికీ గుర్తుందే ఉంటుంది. ఆ సినిమా ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఆ సినిమాలో రామ్ చరణ్ గారి క్యారెక్టర్ కానీ ఆయన నటన కానీ నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుందన్నమాట. అయితే ఆ సినిమా డైరెక్ట్ చేసిన సుకుమార్ గారి డైరెక్షన్లో ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరి సినిమా అయితే రాబోతుందని మనకి ఇండస్ట్రీ వర్గాల నుంచి వచ్చిన ఒక సమాచారం. అయితే ఇప్పుడు ఆ సినిమా వచ్చేసి రంగస్థలం పల్లెటూరు బ్యాక్డ్రాప్లో దానికి సంబంధించి స్టోరీ అంతా నడవటం కానీ కథ మొత్తం అలాగే ఉంటుంది. ఇప్పుడు రామ్ చరణ్ గారిది వస్తున్న పెద్ద సినిమా కూడా సేమ్ ఇలాగే పల్లెటూరు బ్యాక్డ్రాప్లో అయితే వస్తుందని ఒక సమాచారం అయితే ఉంది మనకి. అయితే ఇప్పుడు సుకుమార్ సుకుమార్ గారు మాత్రం ఈ సినిమా వచ్చేసి టోటల్గా ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా సినిమా ఉంటుందని, దానికి తగ్గట్టుగానే కథ కూడా ప్లాన్ చేస్తున్నారని ఒక సమాచారం అయితే వచ్చింది. అంటే ఇంతకుముందు వచ్చిన ఈ రెండు సినిమాలకు కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ప్లాన్ చేస్తున్నారట రామ్ చరణ్ గారికి. అయితే కథ కూడా ఆయనకి కొంత వినిపించారు, ఆయనకి నచ్చినట్లుగా కూడా ఉందని ఒక సమాచారం అయితే ఉంది. సుకుమార్ గారు ఆల్రెడీ పుష్ప, రంగస్థలం ఈ రెండు సినిమాలతో ఆయన ఒక మంచి బ్లాక్ బాస్టర్ హిట్ అయితే కొట్టారనమాట. అంటే ఈ సినిమాల్లో హీరోయిన్ చూపించిన విధానం కానీ, హీరోయిన్ ఎలివేషన్స్ కానీ, కథ కానీ, లవ్ స్టోరీ కానీ నెక్స్ట్ లెవెల్ అయితే చూపించారు మనకి. ఇప్పుడు అదే తరహాలో ఇప్పుడు కొంచెం ట్రెండ్కి తగ్గట్టుగా కథను రెడీ చేశారని రామ్ చరణ్ గారికి అది ఆల్మోస్ట్ కూడా ఫైనల్ దశకు వచ్చిందని ఒక అప్డేట్ అయితే ఉంది. కాకపోతే ఇప్పుడు ఆల్రెడీ రామ్ చరణ్ గారు పెద్ది షూటింగ్లో ఉన్నారు కాబట్టి ఈ సినిమా ఆల్మోస్ట్ రిలీజ్ అయ్యి అదిగో ఇదిగోంటే కనీసం ఒక నాలుగు నెలలు అయితే పడుతుంది. ఆ తర్వాత ఈ సినిమా సంబంధించి పనులు, ఇంకా ఈ ప్రమోషన్స్ కానీ అవి ఇవి ఉంటాయి. తర్వాత ఇదంతా కంప్లీట్ అయిన తర్వాతే రామ్ చరణ్ గారు సుకుమార్ గారి డైరెక్షన్లో మూవీ అయితే స్టార్ట్ అవ్వచ్చు. మేబీ ఇదంతా జరగడానికి ఏదన్నా ఒక ఆరు నెలలు అలా పట్టే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ లోపల ఈ సినిమాకి సంబంధించి స్క్రిప్ట్ వర్క్ ఇంకా ఏమైనా వగైరా పనులు ఉంటే మాత్రం ఫినిష్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సుకుమార్ గారు ఆయన అసలు ఇంతకుముందు ఆయన లవ్ స్టోరీలు దానికి సంబంధించి తీయడంలో మాత్రం మంచి దిట్ట అనమాట. మంచి మార్క్ అయితే ఉంది ఆయనకి. పుష్ప నుంచి రంగస్థలం నుంచి ఆయన సినిమాలు చాలా వేరియేషన్ అయితే కనపడుతున్నాయి అన్నమాట. యాక్షన్ సీన్లు కానీ, అసలు స్టోరీలు ఎంచుకునే విధానంలో కానీ, హీరోని చూపించే విధానం కానీ మీరు అబ్జర్వేషన్ చేయండి. పుష్పలో అల్లు అర్జున్ గారిని ఒక డిఫరెంట్ రోల్లో చూపించారనమాట. ఆయనకు ఒక మేనరిజాన్ని హ్యాండ్ పైకి అయితే చూపించే విధానం, తర్వాత రంగస్థలంలో రామ్ చరణ్ గారికి ఒక చెవు వినపడకుండా దానికి సంబంధించి క్యారెక్టర్ డిజైన్ చేయటం, దాని మీదే స్టోరీ లైన్ కూడా నడవటం, దానికి సంబంధించి ఏం జరిగింది అనేది సినిమాలో చూపించడం మనకి రంగస్థలంలో. ఈ రెండు సినిమాలు కూడా ఎంత బ్లాక్ బాస్టర్ హిట్ అని మనందరికీ తెలుసు. ఇప్పుడు ఈ రెండింటిని మించి RC seventeen కథను సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి తుది మెరుగులు అయితే దిద్దుతున్నారనేది ఒక సమాచారం. ఏదైనా ఈసారి రామ్ చరణ్ గారికి ఇంకొంచెం బెటర్గా ఇంతకు ముందు వచ్చిన మూవీస్ మీద కొంచెం ఎక్కువగా ఫ్యాన్స్కి హైప్ అందించే విధంగానే స్టోరీ ఉంటుందని మాత్రం తెలుస్తుంది అనమాట. కాకపోతే ప్రస్తుతానికి ఇప్పుడు వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తుందంటే అభిమానులు మాత్రం నిజంగా ఆల్రెడీ వాళ్ళు కథ ఎలా ఉంటుంది ఏంటనేది వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు ఊహించుకుంటూనే ఉంటారు. రామ్ చరణ్ గారిని ఏ రకంగా చూపిస్తారు, నీ అంటే ఏ విధంగా హైప్లో చూపిస్తారు, ఇంకా ఏదైనా కొత్త క్యారెక్టర్ని ఏమైనా సృష్టిస్తారా సినిమా కథలో అని చెప్పి కొన్ని కొన్ని అంచనాలు కూడా వెళ్తున్నారు అభిమానులు అయితే మాత్రం. ఏదైనా సుకుమార్ గారు రామ్ చరణ్ గారి ఇమేజ్ తగ్గట్టుగానే నెక్స్ట్ స్టార్ట్ చేయబోయే మూవీ కూడా నెక్స్ట్ లెవెల్లోనే ప్లాన్ చేస్తాను ఆయన. ఆయన ఆల్రెడీ మనం అంతకుముందు చేసిన సినిమాలు చూసాం కాబట్టి మనకు కూడా క్లారిటీ అయితే ఉంటుంది. చూద్దాం, ఈ సినిమా సంబంధించి అఫీషియల్గా న్యూస్ ఏదైనా బయటకు వస్తే మనకు కూడా ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. అంటే దానికి సంబంధించి ఏదైనా పోస్టర్ కానీ, ఏదైనా చిన్న టీజర్ కానీ, గ్లిప్పింగ్స్ కానీ, ఏదన్నా అలాంటిది ఏదన్నా కొంచెం రిలీజ్ చేస్తే మనకు కూడా క్లారిటీ అయితే వస్తుందన్నమాట ఈ సినిమా గురించి. కాకపోతే అఫీషియల్గా వచ్చింది ఏంటంటే ఇంక వీళ్ళిద్దరు కాంబినేషన్లో మూవీ రాబోతుంది, సెట్స్ పైకి వెళ్ళడానికి అయితే మాత్రం కొంచెం టైం పడుతుంది అనే విషయం అయితే మాత్రం క్లారిటీ వచ్చింది. కాకపోతే అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, రిలీజ్ ఎప్పుడు ఏంటనేది అది ఇంకైతే మాత్రం క్లారిటీ అయితే లేదు. వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఈ మూవీ రాబోతుందని మాత్రం అది మాత్రం పక్కా. చూద్దాం, దీనికి సంబంధించి ఎప్పుడన్నా మరి ఇంకేదన్నా అప్డేట్ వస్తే మాత్రం మళ్ళీ మనం అప్పుడు మాట్లాడుకుందాం ఈ స్టోరీపై. ప్రస్తుతానికైతే మాత్రం రామ్ చరణ్ గారు పెద్ద షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఆయన ఆ సినిమా పూర్తయిన తర్వాత ఆ సినిమా ఎలా ఉంటుంది ఏంటనేది కూడా దాని గురించి కూడా ఏదైనా అప్డేట్స్ వచ్చినప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఎప్పటిలాగే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.